Sir, నేను కరీంనగర్ జిల్లా వీణవంక మండల్ కోర్కల్ గ్రామం నుంచి వచ్చిన. మా భూమి నుంచి కెనాల్ కాలువ పోయింది. కెనాల్ కాలువ సపోజ్ పది గుంటలు ఉంటే ఇరవై గుంటలు కట్ అయింది. అంటే మోకా మీద ఉన్నదానికంటే ఎక్కువ కట్ అయింది. దాని గురించి నేను ప్రజావాణిలో మీ సేవలో అప్లై చేసిన. మీ సేవలో అప్లై చేస్తే ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు అప్రూవ్ చేసారు. వీళ్ళందరూ అప్రూవ్ చేసిన తర్వాత ఆఖరికి సిసిఎల్ఏకి వచ్చింది. సిసిఎల్ఏకి నాలుగు నెలల క్రితం వచ్చింది సార్. నాలుగు నెలల క్రితం వస్తే నేను వెళ్ళి అడిగిన. అడిగితే వాళ్ళు ఏమంటారు, CM revanth reddy గారు రివ్యూ అయిన తర్వాత ఇస్తా, మీకు ప్రాబ్లం ఓకే అవుతుంది అంటారు. ఓకే అవుతుంది అంటే నేను సార్ దీనికి దీని గురించి డిసెంబర్ ట్వంటీ ఎయిత్ రోజు ఇక్కడ మన ప్రజా ప్రజావాణి హైదరాబాద్లో కూడా అప్లికేషన్ ఇచ్చిన. అప్లికేషన్ ఇచ్చిన సార్, దాన్ని నాకు మెసేజ్ వచ్చింది. మెసేజ్ వచ్చిన దానికి నేను చెక్ చేసుకోవడానికి ఆప్షన్ ఉండాలి కదా, నేను స్టేటస్ ఏందని చెక్ చేసుకోవడానికి ఆప్షన్ ఉండాలి కదా. స్టేటస్ చెక్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ కూడా లేదు సార్. సార్ ఇప్పుడు సీసీఎల్ఏలో సెక్రటరీలో అడిగితే ఏమంటారు అంటే రేవంత్ రెడ్డి cm revanth reddy గారు Review Meeting పెట్టిన తర్వాత మీ ప్రాబ్లం ఓకే అయిపోద్ది అంటారు. సార్ Review Meeting ఎప్పుడు పెడతారు? అయ్యేదాకా మాకు ప్రాబ్లం ఏమవుతుందంటే స్లాట్ బుక్ అవుతలేదు. ఇది అమ్ముకోవాలన్నా కొనుక్కోవాలన్నా ఇబ్బంది అవుతుంది. సో that మేము మీ మీడియా ద్వారా మేము కోరుకునేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సార్ దయచేసి మీరు తొందరగా Review Meeting పెట్టి dharani సమస్యలు మాకున్న సమస్యలు తీర్చాలని కోరుతున్నాం మీడియా ద్వారా. Thank you sir.